అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు సెకండ్ లిస్ట్ అయితే విడుదలైందండి. ఎలా చెక్ చేసుకోవాలో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మేము ఎంతో కష్టపడుతున్నాం మీకు ఇన్ఫర్మేషన్ అందించడానికి. మీ నుంచి లైకే కోరుకుంటున్నాం. సో డబ్బులు ఏం అడగట్లేదు కదా. మీకు లైక్ కొట్టడం వల్ల డేటా అయిపోదు, ఇంకోటి ఇంకోటి అయిపోదు. ఈ వీడియోకి ఎంగేజ్మెంట్ పెరిగి చాలామంది చూడాలనే ఉద్దేశంతో చేస్తున్నాం కనుక వారికి యూట్యూబ్ చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేయగా నా వీడియోస్ కనబడతాయి, వెతుకు అవసరం లేదు, రికమెండేషన్లు కూడా మీకు రావు. ఓకే, చూడండి, ఇందిరమ్మ ఇల్లుని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో జనవరి ఇరవై ఆరో తేదీన ఈ పథకాలు అయితే అఫీషియల్గా ప్రారంభించారు. సో ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించినటువంటి మంజూరు పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీల ద్వారా అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది. ఈ మంజూరు పత్రాలు ఎవరికైతే వచ్చినాయో వారికి కన్ఫామ్గా ఇల్లు శాంక్షన్ అయినట్లే. మొట్టమొదటిగా ఎల్ వన్ ఇల్లులు అయితే ఇవ్వబోతున్నారు. ఎల్ వన్ ఎవరంటే ఎవరికైతే స్థలం ఉందో వారికి ఈ యొక్క ఐదు లక్షల రూపాయల్లో మొదటి విడత లక్ష ఇరవై వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో మొదటగా ఈ యొక్క లిస్ట్ ఎవరికైతే ఉందో వారికి మంజూరు అయిపోయినాయి. ఇంకా రెండో లిస్ట్ అనేది మనకి విడుదలైతే అవుతుందన్నమాట. సో ఇది నిరంతర ప్రక్రియ. అని ఈ ఇందిరమ్మ ఇల్లు కానీ కొత్త రేషన్ కార్డులు కానీ ఇదంతా ఆత్మీయ భరోసా నిరంతర ప్రక్రియ అని చెప్పడం జరిగింది. సో అలాంటి వారికి ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మొదటి విడతలో అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సెకండ్ లిస్ట్ అయితే అంటే సర్వే కొంతమందికి వివిధ కారణాల వల్ల హోల్డ్లో పెట్టడం జరిగింది. ఏ అయినా కరెంట్ బిల్ ఇష్యూలు ఉన్నా, స్థానికంగా లేకపోయినా ఇలాంటి వారికి మరలా రీసర్వే చేసి సెకండ్ లిస్ట్ అయితే ఓపెన్ అయితే చేస్తారనమాట. సో ఫస్ట్ లిస్ట్లో ఉన్నవారు కూడా ఒకేసారి డబ్బులు విడుదల చేస్తారంటే అలా కూడా ఉండదు. సో కొంతమందికి విడుదల చేసుకుంటూ వస్తారు. నియోజకవర్గంలో మూడు వేలు ఇల్లు అన్నారు కాబట్టి ముందు వెయ్యి మందికి, సెకండ్ రెండు వేల మందికి అలాగా విడుదల చేసుకుంటూ వస్తూ పూర్తి స్థాయిలో ఈ నాలుగు సంవత్సరాలు అయ్యేలోపు కాంగ్రెస్ ప్రభుత్వం మరలా ఎలక్షన్కి వచ్చేలోపు ఇందిరమ్మ ఇల్లు అనేవి, కొత్త రేషన్ కార్డులు అనేవి అలాగ అమలవుతూనే ఉంటాయన్నమాట. సో ఎవరు కూడా దిగాలు చెందొద్దు, మొదటి లిస్టులో నా పేరు రాలేదని. సో సొంత స్థలం ఉందనుకోండి, మీకు మొట్టమొదటి ప్రామాణ్యం ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది, ప్రాధాన్యత. రెండవది, మీకు అసలు స్థలమే లేదు అనుకుంటే మీకు రెండో విడతలో మీకు ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. ప్రస్తుతానికి మాత్రం సెకండ్ లిస్ట్ అనేది విడుదలైందని చెప్పడం జరుగుతూ ఉంది. అది మీరు ఇందిరమ్మ ఇల్లు అని గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. అక్కడికి వెళ్ళి అప్లికేషన్ సెర్చ్ అన్న దాంట్లో మీరు మొబైల్ నెంబర్ పెట్టుకుని మీ మొబైల్ నెంబర్ కానీ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే మీ డీటెయిల్స్ వస్తాయి. సర్వే కంప్లీట్ అయిందా, సర్వేలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నాయో అక్కడ రెడ్ కలర్లో చూపించేయడం అయితే జరిగిద్ది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.